డాడీ డాడీ, మనం మమ్మీ మీద prank చేద్దామా?
ఏం prank?
చెప్తా తర్వాత, చేద్దాం కదా. దా. కెమెరా ఇప్పుడు ఫిక్స్ చేద్దాం ఒక ప్లేస్లో.
ఓకే. ఏం కూర?
పనీర్.
ఆకలిస్తుంది బాబోయ్.
కానీ అన్నం చెంచా సరిపోకన్నా కొంచెం. అమ్మా, నీ ఫేవరెట్ కర్రీ అమ్మ పనీర్.
చాలు.
ఇక్కడ కర్రీ చేసి బెండకాయలా? ఏమైందిరా? ఏమైనా వస్తుందా అసలుకి? కానీ నీకు బెండకాయనా పన్నీర్ ఎలా?
ఏంటి?
ఏంది ఇది?
ఏంది ఏమైంది?
ఇంతగానో ముప్ప మనుషులు తింటాడు ఇది ఇట్లా?
ఇంత ఉప్పా మమ్మీ? ఇంత విషయం లేకుండా ఉప్పు అంతా.
ఓవరాక్షన్ చేయకండి మీరు. అబ్బా కథలు పడుతుర్రా? ఎప్పుడు కానీ ఉప్పు ఇయ్యాలి, ఎందుకైతే విషయం విషయం.
ఒకసారి తిని చూడు కావాలంటే నువ్వు.
అబ్బా
ఎవడ తింటాడా దీన్ని? తిన్ను, మీరే తిను.
ఎందుకది ఓవరాక్షన్ చేయకారు మీరు. ఎందుకు ఉప్పు తక్కువ అయితే ఎప్పుడన్నా కానీ ఎక్కువ ఎప్పుడన్నా అయిందా?
తిని చూడు నువ్వు మనిషి అయితే.
అవును మమ్మీ,
నాకు నార్మల్గానే ఉంది కదా.
ఉప్పు ఉప్పు ఉంది మొత్తం.
ఏ ఇంతగానో ముప్పా?
ఎన్ని చెంచాలు వేసినా చేసినావు?
ఓవరాక్షన్ చేయకారు మమ్మీ మీరు. ఏం కథలు పడుతుర్రా మీరు?
బెండకాయ కూడా అట్లా ఉందా? ఇది కూడా అట్లా చేసినావా?
అంత సీన్ లేదు, మంచిగా ఉంది తినురి.
నీ నోరు బాగాలేదని ఇంత ఇంత ఉప్పు అయితే మేము తినలేము.
ఏ పిచ్చే, మంచిగా ఉంది మమ్మీ.
ఎట్లుంది?
నీళ్ళకి నీళ్ళు నీళ్ళు కడి
విషయంలో ఉంది ఉప్పు అంతా అంత వేసినావు.
అసలు ఎవరు వేసింది? బెండకాయ కదా, బెండకాయ ఉంది, బెండకాయ కాదు బెండకాయ. నాకైతే ఉప్పు లేదు, నిజంగా చెప్తున్నా, నాకైతే అసలు ఉప్పు లేదు.
తిను మరి, అన్నమంతా నువ్వే తిను మరి. ఇక్కడ
నువ్వే తినేసి ఇంకే గలీజ్.
నీకు కూడా ఉప్పే ఉందా? ఓవరాక్షన్ చేయకర్రా.
నిజంగా తినియుడు.
నేను తిన్నాగా ఇప్పుడు తినదు.
నీ నోరు బాగాలేదు.
నీ నోరు బాగానే, మా నోరు మంచిగానే ఉంది.
మాకు ఎట్లుందంటే
అంత ఏ కాదు మమ్మీ.
ముగ్గురు ఒకటేసారి అట్లా అనిపిస్తుందా మరి?
నేను అసలు ఉప్పు ఎప్పుడైనా ఎక్కువ వేసానా? నేను ఉప్పు ఎప్పుడైనా ఎక్కువ వేసానా?
ఇప్పుడు వేసినావు కదా, సరిపోదా?
ఎప్పుడైనా ఉప్పు నార్మల్గానే వేసాను నేను.
ఏమన్నా అయిందా నీకు? ఇవాళ పిచ్చి లేచిందా
బెండకాయ కూడా అట్లే ఉందా?
మరి?
మీ కథలు పడుతున్నారు అబ్బా మీరు, నిజంగా చెప్తున్నా.
ఉప్పు విషం.
బెండకాయ కూడా మంచిగానే ఉంది, కథలు పడుతున్నారు మీరు కావాలని చేస్తారు.
తిను మరి, మీరే నువ్వేరే తినరు.
అయ్యో చూసా,
ఏం కూర్చో?
వాటి రాత్రి చికెన్ కర్రీ ఉంది, వాటి ఇది వేసుకుంది, చికెన్ వేసుకుంది, చికెన్ తొక్కు వేసుకుంది ఒక్క పూట.
నాకు అన్నం ఏమో పెరుగన్నం పెట్టుకో, నాకు పెరుగన్నం పెట్టుకోమ్మా. అది ఇవన్నీ మా ముగ్గురు నువ్వే తిను.
ఎందుకంటే నేను ముగ్గురు కావాలని చేస్తారు మీరు, కానీ
అరే
కావాలని చేస్తారు.
దాంట్లో మొత్తం ఉప్పు ఉప్పు ఉంది మొత్తం, ఎట్లా తింటాం మేము?
లేదు తల్లి, ఇప్పుడు నేను తిన్నాను కదమ్మా, కావాలని చెప్తున్నా.
అంటే మేము అబద్ధం చెప్తున్నాను అనుకున్నా నీకు నేను?
నీ నోటికి అట్లుంది.
మరి నేను అబద్ధం చెప్తున్నా? నీ ఉప్పు ఎప్పుడైనా ఎక్కువ వేసి వండుతానా?
నువ్వు ఒక్కదాన్ని, మేము ముగ్గురే చెప్తున్నా, నేను కనబడతలే
నేను ఎప్పుడైనా సప్పనే వండుతా కానీ ఉప్పు ఎప్పుడైనా వండుతాను ఎక్కువ వేసి?
ఇంత ఉప్పుగా.
మీరు ఓవర్ యాక్షన్ చేస్తారు.
నాకు వెయిట్ రైస్ పెట్టుకున్నా బా
నా నోటికైతే ఇంత కూడా ఉప్పు లేదు అసలు. నా నోటికైతే ఇంత కూడా ఉప్పు లేదు. మీరు కావాలని చెప్తారు.
నీ నోటికి అట్లుంది, మేము ముగ్గురం చెప్తున్నాం కదా మరి ఉప్పు ఉప్పు ఉందని.
మీ నోరు బాగాలేవేమో
మా నోరు బాగా సప్పగా ఉంటుంది, ఉప్పు ఉప్పు ఉండదు.
బా
ఏమో మరి. నా నోరుకు మంచిగా ఉంది, మీ నోరుకి ఎందుకు సప్ప ఉప్పు ఉప్పు ఉంటుంది?
ఉప్పు.
మా నోరు మంచిగా ఉంది.
సరే ఇప్పటికైతే తొక్కేసుకొని తిను, మామిడికాయ తొక్కేసుకొని తిను ఒక్క పూట.
ఇప్పుడు పన్నీర్ ఇష్టం అన్నప్పుడు పన్నీర్ మంచిగా ఉండాలి కానీ తొక్కు మాకు తెలియదు, తొక్కేసుకుని తినాలని.
అరే నేను కావాలని ఉప్పు వేసాను ఎక్కువ, నాకు అర్థం కాదు కానీ నేను ఏదో ఉప్పు లేదు. ఇప్పుడు కావాలంటే వేరే ఎవరికైనా కొంచెం కూర నీకు మీరు ప్లేట్లో చూడలేనా?
నువ్వు అలా తిని ఇప్పుడు తిని చూడు నువ్వు, నీకు ఎప్పుడు తెలుసు? నువ్వు ఇది తిని చూడవా? తిని ఇప్పుడు మా తిని
ప్లేట్లో నేను చూడలేనా? నేను ఇప్పుడు మీరు కలిపితే నేను చూస్తే కదా.
అంటే మేము పిచ్చర్లా కనబడుతున్నామా?
కలిపి
ఇది తిని చూడు, నీకే ఉప్పు అనిపిస్తుంది చూడు. ఇప్పుడు ఉంది కదా ఉప్పు.
ఏం లేదు, ఉప్పే లేదు.
ఇంత ఉప్పు పెట్టుకొని ఉప్పు లేదంటావు,
మంచిగా ఉంది టేస్ట్,
కావాలంటే విశుద్ధి టేస్ట్ చేయి.
మంచిగా ఉంది టేస్ట్. అమ్మ కాలం చేస్తారు మమ్మీ మీరు అయితే నిజంగా.
ఇంత ఉప్పు పెట్టుకొని లేదంటే తిను నువ్వు.
రెండు అవుతుంది ఆయన దెబ్బ దెబ్బ చేసి పెట్టినా కానీ మీరు కావాలని ఇట్లా తినొద్దని అట్లా చేస్తారు మమ్మీ, నాతో నొర్రియాలని. ఏం లేదు, ఉప్పు లేదు, ఉప్పు. మీరు కావాలని చేస్తారు ఊరుకో రుచులు వేసుకొని తినుడు. ఎప్పుడో ఎట్లా అట్లా అడ్జస్ట్ చేసుకో, తర్వాత సంగతి చూద్దాం మరి.
నిమ్మకాయ నిమ్మకాయలే వండుకుంటాం, ఉప్పున తగ్గుతుంది.
చింతపండు చేయలేదు.
నిమ్మకాయలు ఉన్నాయా లేవో?
నిజంగానే నాకైతే ఉప్పు లేదు, మరి మీకెందుకు ఉప్పు అనిపిస్తుంది? నాకైతే అర్థమవుతలే.
మేము ముగ్గురం పిచ్చోళ్ళం అనుకున్నావా?
పిచ్చోళ్ళని కాదు, మరి నాన్నోడికి ఎందుకు లేదు? మీకు ఉప్పు ఉంది, మరి నాకెందుకు లేదు ఉప్పు?
నువ్వు ఇంకోసారి తిని చూడు, నీకు కూడా ఉప్పు అనిపిస్తుంది ఇప్పుడు.
లేదు అసలు కదా, ఉప్పే లేదు. బెండకాయలు లేదు ఉప్పునా, పన్నీర్లో లేదు, రెండిట్లో లేదు ఉప్పు.
ఇప్పుడు వీడిని తిని చూడు, ఉప్పు ఉంటుంది నీకు ఖచ్చితంగా, ఖచ్చితంగా ఉప్పు అనిపిస్తుంది.
ఎట్లుంటుంది ఒకటి తల ఒకటి?
ఉంటుంది చూడు.
నేను అలానే దీన్ని చూస్తే
అనిపిస్తుంది చూడు, అనిపిస్తుంది చూడు ఇప్పుడు నీకు ఉప్పు అని.
తిను.
ఉప్పు ఉప్పు ఉందా లేదా?
తిను.
కదా ఉప్పు ఉంది కదా, ఉంది కదా.
ఉంది కదా?
ఉప్పు ఉంది అసలుకే.
ఇంత ఉప్పు పెట్టుకొని ఉప్పు లేదంటే ఏంది?
డ్రామాలు అడగర్రా మీరు నిజంగా. ఏం కాదు, ఒకరోజు ఉప్పు ఎక్కువ ఉంటుంది, ఇది తినరు ఏం కాదు.
ఎందుకు మాకు విషయం కావాలనా?
మేము తినద్దనే కదా నువ్వు అట్లా అంతగానం ఉప్పేసినావు.
అని నేను తింటున్నా
నువ్వే తిను, నాకేమొద్దు.
అంటే ఇప్పుడు
ఈ గిన్నె మొత్తం నేను తినేద్దామని అనుకున్నాను. మరి నేనేమన్నా
మరి
డౌటే డౌటే
చెంపలు పలుకుతాయి డౌట్ అంటే ఎక్కుతే.
డౌటే.
నేనేమన్నా ఇంత మొత్తం నేను ఒక్కదానికోసం పన్నీర్ అంటే నీకు ఇష్టమనే కదా వండినాం.
ఇవి తినమంటావా వద్దంటావా? ఏమో మరి అందు గురించి మేము తినొద్దని చెప్పి నువ్వే తిందామని చేసినావు కదా, నీకు కూడా ఇష్టమే కదా.
సరే ఈ రోజుకైతే ఉప్పు, నేనైతే ఉప్పు లేదు, మీరు కావాలని ఉప్పు ఉంది అంటారు కానీ తొక్కు రెండు రకాల తొక్కులు ఉన్నాయి, తొక్కేసుకోరు ఇక పెరిగేసుకో.
మాకేమొద్దు తొక్కు.
ఎందుకొద్దు?
మళ్ళీ నేను మూడు తిన్నా, మళ్ళీ నాకేంది? పచ్చడి తిన్నా, పెరుగు తిన్నా, మళ్ళీ నాకేంది? ఇప్పుడు నేను ఏం చేసుకొని తినా?
కారం వేసుకోండి. అదే తినాలి, కథలు వాడక తినరే.
మళ్ళీ నువ్వు ఉప్పు వేసుకొని తిను మమ్మల్ని.
కథలు ఆడ మీకు ఏమైనా ఉప్పు లేదురా దాంట్లో అంటే
ఉంది మమ్మీ.
ఎట్లుంది మొత్తం ఉప్పు ఉప్పు మొత్తం.
నువ్వు నవ్వుతున్నావు రా కన్నా, కావాలని చెప్తున్నావు నాకు.
నేను దేనికైనా నవ్వా నీకు తెలియదా?
మరి ఏమైనా నిమ్మకాయ తేవాలా షాప్కు?
అదే
ఇంకా లేవా?
నిమ్మకాయ అయినా తెస్తా. లేవు నిమ్మకాయలు లేవు.
రోజు మార్కెట్ పోతావు, నిమ్మకాయలు తెచ్చిన మాత్రం తెలియదు నీకు.
ఏమో నిమ్మకాయలు అయిపోయినాయి, రాత్రి ఉండే ఉండగానే అయిపోయినాయి రాత్రి.
ఇట్లా తినలేము మేము, మొత్తం ఉప్పు ఇట్లా ముందే బీపీలు షుగర్లు అంటే నువ్వేమో
ఏ అన్నం పెట్టినాక ఎవరైనా అన్నం సగం అట్లా లేచి పోతే ఎట్లుంటుంది నాకు అర్థం కాదు. కానీ మీరు కాలం చేసుడు కానీ
మరి తింటూ ఉప్పు ఉంటే మళ్ళీ చేయకుండా పోమా?
ఇప్పుడు ఇంత ఉప్పు తిన్నాం అనుకో, లేడీ బీపీ కూడా వస్తుంది మాకు.
ఇది బాగుందిరా దేవుడా నాకు.
బీపీలు వస్తాయి, దీనికి వస్తుంది బీపీ, దీనికి వస్తుంది బీపీ.
ఇప్పుడు కాదు, నేను కూడా తిన్నాను కదా, దాని ప్లేట్లకైనా తిన్నా, నీ ప్లేట్లకైనా, వాని ముగ్గురు ప్లేట్లకైనా నేను తిన్నాను కదా.
ఇప్పుడు ఇంకో కాదు, ఇంకో బుక్క పెట్టిరనుకో,
తిన్నప్పుడు నాకు లేని ఉప్పు మీకు మాత్రం ఎందుకు వస్తుంది ఉప్పు?
నువ్వు మంచిలా నువ్వు అబద్ధం చెప్తున్నావు. నువ్వు వండింది నువ్వు కాబట్టి నువ్వు చెప్పవా?
రోజు ఎవరు వండుతారు? మీరు వండుతున్నారు. అప్పుడు నేను వండకపోతే
నేనే వండుతున్నా.
చెప్పాడు మరి పన్నీర్ కోసం, పన్నీర్ కోసం
మీరు వండుతున్నారు. నేను పన్నీర్ ఉప్పు ఎక్కువ నేను ఎక్కువ నేను మొత్తం ఏరుకొని నేను తింటున్నా. ఎట్లా మాట్లాడతారు?
ఇది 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 తిని నాకు చెప్పు ఇప్పుడు.
తింటావేమో వానికి తెలుసు.
నేను తిన్నా కథలు పడకారు మీరు తినురు, నాకు తెలియదు. కావాలని ఒర్రిస్తారు అబ్బా మీరు అయితే. మరి ఒర్రిస్తుడు కాకపోతే ఏమంటారు దీన్ని? ఎంత చేసినా మరి ఉప్పు ఉప్పు ఉంది ఉప్పు ఉంది అంటే రెండు కూరలు ఉన్నాయి, ఉప్పు ఉందంటే తొక్కేమంటే తొక్కుతో తినమంటే తొక్కుతో తినరంట.
రోజు తొక్కుతూనే కదా తినేది, పన్నీర్తో తిందామా అనుకున్నాం ఈరోజు.
రోజు తొక్కుతూనే తింటారు, కూరలు ఏం వండుతారు కదా. నేను రోజు తొక్కుతో తింటున్నా అంటాడు ఈ గబ్బోడు. సరే ఈ ఒక్క పూట ఎట్లా అట్లా అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లో ఏమన్నా చింతపండు పులుసు అనేది ఏదైనా పోసి మారుస్తారు.
అలాంటిది ఏమన్నా
ఒకటి.
ఆ? అట్లా
ఈ అన్నం మా ముగ్గురు అన్నం నువ్వు తినేసి మాకు కొత్త అన్నం పెట్టు మంచిగా వేడి అన్నం.
ఇది నీకు ఉప్పు లేదు కదా?
నాకు లేదు ఉప్పు లేదు.
అది మొత్తం తినేసేసి.
ముగ్గురు తింటారా నేను?
తినేసి వేస్ట్
మరి?
ముగ్గురు
అయిపోతుంది.
ఆ ఫ్రిడ్జ్లో
వేస్ట్ అయిపోతుంది.
తినగలుగుతానా నేను?
పెట్టుకొని 2 రోజులు తిను. మేము ఒక అన్నం అయితే వండు మరి. అన్నం సరిపోతుంది.
ఇది బాగుంది మీ కథ అసలుకి, నిజంగా అసలుకి ఇట్లా రుచుడు అయితే నాకైతే అర్థం. సరే మీకు ఎందుకు ఇప్పుడు మీకు తిననీకి కావాలి. నేను రైస్ కూడా బియ్యం కూడా పెట్టాలి. బియ్యం పెడతా, ఇలా నిమ్మకాయ అన్నా లేదా పులుసు అన్న వస్తుంది.
సరే ఓకే.
డబ్బు నోటికి వస్తుంది. అమ్మా తండ్రి.
చెప్పేద్దాం.
మమ్మీ అయితుందా?
చేస్తున్నా తల్లి, ఆగు.
నీకో విషయం చెప్పాలి.
చెప్పు చెప్పు.
కర్రీలో ఏం ఉప్పు లేదు. ఉత్తిగానే prank చేసినాం.
మూతి పగులుతుంది మీది, నిజంగా చెప్తున్నా. మీ ముగ్గురు కలిసి నన్ను ఒక్కదాన్ని పిచ్చిదాన్ని చేద్దాం అనుకుంటున్నా. నేను తింటే ఉప్పు లేదు, మీకేం ఉప్పు ఉంది ఉప్పు ఉంది ఉప్పు ఉందని మొత్తుకోబట్టిర్రు. నిజంగా మేము ఇప్పటికీ అసలు మీ మాట నేను నమ్మైనా అమ్మ అసలుకి. నా ఒక్కదాన్ని వీళ్ళు నా నోరే మంచి లేదా, వీళ్ళు అంటున్నది నిజమా, నేను నా నోరు మంచి లేదా ఏదైనా నాకు అర్థమవుతలే అసలుకి. ఎప్పుడు నాకు ఉప్పు ఎక్కువ కాదు, ఉప్పు ఎక్కువైంది ఉప్పు ఎక్కువైందని మొత్తుకోబడుతుంది మీరు. ఛీ, ఏం prank, తొక్కల prank, prank అంట prank.
Prank mummy, it's prank.
ఛీ.
హర్ట్ అయినావా?
కాకపోతే టిఫిన్ హట్ అయినా అంట, హట్ అయినా. మొన్న మేకప్ ఏవి చేసినావు, ఇప్పుడేమో prank నా మీద. నేనే దొరికినా నీకు? నేనే దొరికినా నేను నీకు?